Very good morning. Gudlavalleru engineering college ఇన్సిడెంట్ని పత్రికలు, మీడియా సంస్థలు, అపోజిషన్ పార్టీ అయినటువంటి వైసీపీ చాలా సెన్సేషనలైజ్ చేసినాయి. ఇందులో ప్రధానంగా ఉన్న ఎలిగేషన్ ఏమిటి? అక్కడ గర్ల్స్ హాస్టల్లో హిడెన్ కెమెరాస్ పెట్టారు ఎవరో ఆకతాయిలు. అందులో చాలా వీడియోలను వాళ్ళు తీశారు. దాదాపు మూడు వందల వీడియోస్ని రికార్డ్ చేశారు అమ్మాయిలవి, విద్యార్థులవి. ఇది ప్రధానంగా ఆరోపణ. ఈ ఆరోపణ ప్రాతిపదిక మీద అక్కడ ఆందోళన ఒకటి బయలుదేరింది. ఇక ఆ తర్వాత సోషల్ మీడియాలో కావచ్చు, Twitter లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, ఇక వైసీపీ సోషల్ మీడియాలో, సాక్షి పత్రికలో, సాక్షి టీవీ ఛానల్లో పుంఖాను పుంఖాలుగా వీటి మీద కథనాలు వచ్చినాయి. విచిత్రం ఏంటంటే అప్పటికీ ఇప్పటికీ కూడా ఈ మొత్తం వ్యవహారంలో ఒక వెరిఫైయబుల్ ఎవిడెన్స్ ప్రూవ్ చేయడానికి అవసరమైనటువంటి ఒక్క ఆధారం కూడా లభించాల. ఏమిటి? అక్కడ వాష్రూమ్స్లో కెమెరాలు పెట్టారు అనేది ఒక ఆరోపణ. రెండు, ఆ పెట్టిన కెమెరాల ద్వారా షూట్ చేశారు, మూడు వందల వీడియోలు షేర్ అయినవి అని. ఇవాళ ఇంటర్నెట్లో ఏ చిన్న మొక్క ఎక్కడున్నా కూడా దాన్ని వెలికి తీయటం పెద్ద కష్ట సాధ్యమైన పని కాదు. అసలు ఏమీ లేకుండానే మరి ఎక్కడెక్కడవో వస్తున్నాయి. కాబట్టి నిజంగానే ఇంత పెద్ద ఎత్తున ఏదైనా గొడవ జరిగితే ఆ వీడియోలు ఉంటాయి, వాటిని ఎవరూ దాచిపెట్టలేరు. అందులోనూ పోలీసులు ఇంత పెద్ద ఎత్తున రంగంలో దిగి, టీములు దిగి, సాంకేతిక నిపుణులు కూడా దిగి అన్నీ వెతుకుతుంటే ఎక్కడా దొరకలేదు ఇంతవరకు. భవిష్యత్తులో ఏమైనా దొరుకుతాయేమో తెలియదు మనకి. యాజ్ ఆఫ్ now ఇంతవరకు లేదు. ఇక్కడ మనం చూడాల్సింది ఏమిటంటే ఒక ఆరోపణ వచ్చింది, it's a serious allegation. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి డెవలప్మెంట్ జరిగి ఉంటే. ఎందుకంటే మరి ఆంధ్ర రాష్ట్రంలో చాలా కాలేజీలు ఉన్నాయి, వీటిలో చాలామంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ఇవాళ ఈ ఫోన్లు, సెల్ ఫోన్లు, స్పై కెమెరాలు, హిడెన్ కెమెరాసు, వీటి సమస్య చాలా పెద్దగా ఉంది. అవన్నీ కూడా ఈజీలీ యాక్సెసిబుల్. కాబట్టి ఎవరైనా ఆకతాయిలు ఒకరిద్దరు చేసినా కూడా అది పెద్ద ఘటనగా మారిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇష్యూని సీరియస్గా తీసుకోవాలి, అందులో ఏం డౌట్ లేదు. పోలీసులు ఆ మేరకు సీరియస్గా తీసుకున్నారా లేదా అనేది ఫస్ట్ పాయింట్. కాసేపు మేనేజ్మెంట్ పట్టించుకోలేదని, కాసేపు పట్టించుకుందని, పోలీసులు పట్టించుకోలేదని, పోలీసులు పట్టించుకున్నారని రకరకాల వార్తలు వస్తాయి. కానీ మనం చూసేదాన్ని బట్టి ఇప్పటి వరకు ఇమీడియట్గా ప్రభుత్వం రంగంలోకి దిగింది. స్వయంగా ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి దీని గురించి మాట్లాడాడు. కలెక్టర్ని, ఎస్పీని ఆదేశించాడు, వాళ్ళు వెళ్ళారు. స్థానికంగా ఉండేటువంటి మంత్రి కొల్లు రవీంద్ర ఆయన కూడా వెళ్ళాడు. స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్యేలు వెళ్ళారు. అధికారులు పెద్ద ఎత్తున వెళ్ళారు. వాళ్ళంతా అక్కడ విద్యార్థులతో మాట్లాడారు, మేనేజ్మెంట్తో మాట్లాడారు. మాట్లాడి తగినంత సమాచారాన్ని వాళ్ళు సేకరించారు అప్పటి వరకు ఉన్నది. ఇక్కడ అది ఏం జరిగిందంటే, విద్యార్థులు ఏంటంటే తెలిసి తెలియక కూడా జరుగుతాయి ఇవి, ఆందోళన ఎక్కువ ఉంటుంది, విషయం ఉన్నది అందులో. మీరేం చేయడం లేదు అని అంటాం, ఏం చేయాలో మనం చెప్పం.
ఇప్పుడు ఏం చేయాలి పోలీసులు? అక్కడ వెతకాలి. వాళ్ళు అక్కడ అన్నీ వెతికారు, ఏమీ దొరకలేదని చెప్పారు. చివరికి అక్కడ ఉన్నటువంటి షవర్స్ అన్నీ కూడా వాటిని విప్పి తీసుకొని స్వాధీనం చేసుకున్నారట. వాటిల్లో ఎక్కడన్నా పెట్టారా చూద్దామని, వాటి కోసం అని చెప్పి సాంకేతిక నిపుణులు పెట్టారు. వీటికి ఇబ్బంది లేకుండా ఆ టీంలో మొదట అందరూ మహిళా పోలీసులనే పెట్టారు. సో తగినటువంటి స్పందన అయితే వచ్చింది. అయితే ఇందులో ఏమైనా జరిగిందా లేదా అనే దానికి సంబంధించి ఇప్పటివరకు కూడా ఎటువంటి ఆధారాలు లభించాల. As of now there is no verifiable evidence ఇక్కడ ఏదో ఘటన జరిగిందని కానీ వాటిని షేర్ చేశారని కానీ. కానీ ఈ వార్త ఎట్లా గుప్పుమందంటే, సోషల్ మీడియాలో ఏ విధంగా రాస్తున్నారంటే, ఇక్కడ ఇంత పెద్ద కాలేజీలో హిడెన్ కెమెరాస్ పెడితే, స్పై కెమెరాలు పెట్టి ఆడపిల్లల్ని వాష్రూమ్లో పెడితే వాటిని తీస్తుంటే మూడు వందల వీడియోలు షేర్ అయితే, మూడు వందల మంది విద్యార్థుల జీవితాలు అలకలోలమైతే పట్టించుకోరా అని ఒక దొంగ ఏడుపులు ఏడుస్తూ రాసేటువంటి ఒక కార్యక్రమం మొదలైపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి ఫ్యాక్ట్సా కాదా అని చెప్పి నిర్ధారించుకోవాలి కదా. అవి నిర్ధారించుకోకుండానే ఎవరికి వాళ్లే అక్కడ హిడెన్ కెమెరాస్ పెట్టారట, మూడు వందల వీడియోలు షేర్ అయ్యాయట అనేటువంటి రెండు ఏవైతే ఉన్నాయో స్టేట్మెంట్స్, ఈ రెండింటికి తగిన ఆధారాలు ఉన్నాయా లేదా అనేది కనుక్కోవాలి. కనుక్కోవాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది. పోలీసుల మీద ఆ మేరకి ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. అంతవరకు ఓకే. కానీ యాజ్ if ఈ రెండు కూడా జరిగినాయి, ఈ రెండు కూడా ఫ్యాక్ట్స్ అన్నట్టుగా, ఆ ఫ్యాక్ట్స్ మీద ఆధారపడి మాట్లాడుతున్నట్టుగా అందరూ మాట్లాడడం మొదలుపెట్టారు. దీంతోపాటు ఇక ఉన్నవి లేనివి రాయడం, ఆ అమ్మాయి ఎవరో ఎవరితో ఫోన్ చేసింది, మూడు వందల వీడియోలు ఉన్నాయట అని చెప్పింది. ఇప్పుడు ఎవరైనా ఒక వీడియోని పోలీసులకు అందజేశారా? లేదు. ఎవరైనా ఒక కెమెరాని ఒక వాష్రూమ్లో పట్టుకున్నారా? లేదు. ఇప్పటి వరకు అయితే. ముందు ముందు ఏం జరుగుతుందో తెలియదు, ఇంకా విచారణలో ఉంది. దీనిని పట్టుకొని పెద్ద ఎత్తున రాజకీయ పార్టీలు, మరీ ముఖ్యంగా ప్రతిపక్ష party Y C P, so Y C P social media wing, వీళ్ళు గద్దల్లాగా వాలిపోయి దీన్ని ఏదో పెద్ద చేసి సెన్సేషనలైజ్ చేద్దాం అనేటువంటి ఒక ప్రయత్నం ఉంది. ఆ ప్రయత్నం గర్హనీయం ఖచ్చితంగా. సి ప్రతిపక్షంగా వాళ్ళు దీని మీద ఫోకస్ చేయడం తప్పు కాదు, ఎందుకంటే ప్రతిపక్షం ఫోకస్ చేస్తే గవర్నమెంట్ కూడా జాగ్రత్తగా ఉంటుంది, మంచిదే. బట్ ఇందులో ఆ ఘటనలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఎవరు, దీనివల్ల లేనిపోని వదంతులు క్రియేట్ చేస్తే ఏ రకమైన నష్టం నష్టం జరుగుతుంది, పిల్లలకి నష్టం జరుగుతుంది, పిల్లల ఫ్యామిలీస్కి నష్టం జరుగుతుంది, ఒక మంచి కాలేజీకి కూడా నష్టం జరుగుతుంది. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీకి మంచి పేరు ఉంది యాక్చువల్గా. దురదృష్టం ఏంటంటే ఇటువంటి జరిగినప్పుడే తెలుస్తాయి ఈ కాలేజీల గురించి. ఇప్పుడు ఆ కాలేజీ ప్రతిష్ట కూడా నిజానికి ఇది చాలా దెబ్బ. కాబట్టి తెలిసి తెలియకుండా ఆరోపణ చేయడం, తర్వాత ఆ విద్యార్థులకి తెలియకపోవచ్చు ఇది ఏ రకమైన సీరియస్ ఇష్యూ, ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు అని. కానీ బయట నుంచి మాట్లాడే వాళ్ళన్నా కొంచెం రెస్పాన్సిబుల్గా ఉండాలి. ఇప్పుడు ఈ రకమైన స్టేట్మెంట్స్ ఇస్తే మూడు వందల వీడియోలు షేర్ అయినాయట అని అంటే నిజంగానే ఆ కాలేజీలో చదువుకునేటువంటి చాలామంది పిల్లలు మా వీడియోలు ఏమైనా ఉన్నాయని భయపడతారు.
అది తీవ్రమైనటువంటి ఫియర్ మాంగరింగ్ అవుతుంది, భయోత్పాతాన్ని క్రియేట్ చేయడం అవుతుంది ఇది అనవసరంగా, ఎస్పెషల్లీ లేకపోతే. గమ్మత్తు ఏమిటంటే ఈ ఇన్సిడెంట్స్ జరిగినాయి అని కానీ, వీడియోస్ తయారైనాయి అని కానీ, వీటిని షేర్ చేశారని కానీ ఇంతవరకు అయితే ఎటువంటి ఆధారము లభించాల, ఒక పాయింట్. అయితే దీన్ని చాలా ఛానల్స్, టీవీ నైన్ కావచ్చు, సాక్షి కావచ్చు, చాలా బ్లో అప్ చేసినాయి. టీవీ నైన్లో వచ్చిన కథనాలు కొన్ని చూశాను నేను. ఇప్పుడు ఈ ఘటన మీద కొన్ని ఆరోపణలు ఉన్నాయి, ఇట్లా జరిగిందని చెప్తున్నారు, వీడియోలు షేర్ అయ్యాయని చెప్తున్నారు అని చెప్పడం వరకు ఓకే. కానీ దాన్ని ఏ విధంగా వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తున్నారంటే, యాజ్ if ఇంతకుముందు చెప్పినట్టుగా వాష్రూముల్లో ఇన్స్టాల్ చేశారు కెమెరాలు, హిడెన్ కెమెరాలు, స్పై కెమెరాలు అనేది ఒక ఫ్యాక్ట్ అయినట్టు, మూడు వందల వీడియోలు తీశారు అనేది ఒక ఫ్యాక్ట్ అయినట్టు, మూడు వందల వీడియోలు షేర్ చేశారు అనేది ఒక ఫ్యాక్ట్ అయినట్టు మాట్లాడుతున్నారు. అది చాలా ప్రమాదకరం. దాని మీద ఆధారపడి మరిన్ని ప్రశ్నలు లేవనెత్తుతారు. ఆ తర్వాత ఎవరినో తీసుకొచ్చి బాత్రూముల్లో ఏ విధంగా స్పై కెమెరాని ఇన్స్టాల్ చేయొచ్చు అని చూపిస్తారు. అది చూసే వాళ్ళకి ఏమ ఏమని అనిపిస్తుందంటే, ఈ విధంగా ఇప్పుడు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో కూడా ఇన్స్టాల్ చేశారు అనేటువంటి నెక్స్ట్ ఇన్ఫరెన్స్ వస్తుంది. దాంతోపాటు ఈ వార్తల గురించి మాట్లాడేటప్పుడు ఎక్కడో స్పై కెమెరా పెట్టి ఏవో తీసిన దృశ్యాలను వేస్తారు. ఈ దృశ్యాలు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించినవా లేకపోతే వేరే చోట వేరే సందర్భంలో వేరే కాలంలో జరిగిన సంఘటన తెలీదు చూసేవాళ్ళకి, వ్యూవర్స్కి. చాలామంది వ్యూవర్స్ కన్ఫ్యూజ్ అవుతారు. అయిపోయి గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో హిడెన్ కెమెరాస్ పెట్టారట, మూడు వందల వీడియోలు తయారు చేశారట, వాటిని షేర్ చేశారట అనేటువంటి ఒక అబద్ధాన్ని ప్రచారంలో పెట్టడానికి ఉపయోగపడుతుంది ఇది. వాటిని ఈ అబద్ధాలకి వీళ్ళు మళ్ళీ కొన్ని సొబగులు అద్దినట్టుగా ఉంటుంది అనమాట. ఇవన్నీ చూపించడం ద్వారా ఎవరినో తీసుకొచ్చి ఇదిగో ఈ విధంగా పెట్టవచ్చు, అద్దం వెనక పెట్టవచ్చు ఒక స్పై కెమెరా. ఇవి దాదాపుగా అందరికీ తెలిసినవే. ఇవాళ ఇవాళ అందరికీ నెట్ యాక్సెస్ ఉంది, అందరికీ తెలుసు ఇటువంటి కెమెరాలు ఉన్నాయని చెప్పి. ఇవాళ టీవీ ఛానల్ అంటేనే కెమెరా, ఇవాళ ఇంటర్నెట్ అంటేనే కెమెరా. కాబట్టి ఇవి తెలియని విషయాలు కాదు, కానీ వాటిని యాంప్లిఫై చేయటం అన్నమాట. యాంప్లిఫై చేసి ఇవన్నీ కూడా గుడ్లవల్లేరు ఘటనలో జరిగినాయి అనేటువంటి ఒక భావాన్ని ఇండైరెక్ట్గా జనం మనసుల్లో కలిగిస్తారు వీళ్ళు. అది ప్రమాదం. దీంతోపాటు ఇంకొక విచిత్రం ఏంటంటే, ఇది నేషనల్ లెవెల్లో కూడా వెళ్ళింది. నేషనల్ లెవెల్లో నిన్న మొన్న Twitter లో చూశాను నేను, ట్రెండింగ్లో ఉంది ఇది. ఈ మాట ఏమని, hidden camera scandal in Andhra Pradesh college అనేది Twitter లో trending for two days consecutively. తర్వాత నేషనల్ మీడియాలో కూడా వార్తలు చూశాను. వాళ్ళు కూడా దురదృష్టవశాత్తు చాలామంది పాయింట్అవుట్ కూడా చేశారు. ఏంటంటే ఈ కాదంబరి జత్వానీ కేసుకు సంబంధించి మాత్రం ఏ వార్తలు రాలేదు నేషనల్ మీడియాలో చూడండి. అదే గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించి నేషనల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వచ్చినాయి.
జస్ట్ గూగుల్ అలా కొడితే A P girls hostel hidden camera scandal, three hundred obscene videos found from accused question mark. Three Hindustan Times, ఇది నేను ఇంతకుముందు చెప్పింది economic టైమ్స్, ఇప్పుడు Hindustan Times. Three hundred obscene videos found in laptop, what A P police said on girls washroom hidden camera case, ten updates. The Hindu, hidden cameras spotted in women's toilets at Andhra's Gudlavalleru college hostel sparks protest. Hidden camera spotted in women's toilets అని చెప్పి హిందూ వాళ్ళు రాశారు. స్పాటెడ్ అనేది ఒక ఆరోపణ, ఒక ఫ్యాక్టా? ఎందుకంటే జనరల్లీ స్పీకింగ్ ఇంగ్లీషు పత్రికల్లో కొంతవరకు ఫ్యాక్చువల్గానే ఉంటాయి. అందులోనూ హిందూ వీటిల్లో ఇంకొంచెం రిలయబుల్ నిజం చెప్పాలంటే, వ్యక్తిగతంగా నా అభిప్రాయం. అటువంటిది మరి హిందుస్థాన్ టైమ్స్లో, హిందూలో, economic టైమ్స్లో ఇంకా చాలా ఉన్నాయి. వీటన్నిటిలో కూడా త్రీ హండ్రెడ్ కెమెరా వీడియోస్ దొరికినాయి అన్నట్టు, వాష్రూమ్స్లో కెమెరాలు పెట్టారు అన్నట్టు వాళ్ళు కూడా రాస్తున్నారు. ఏంటి ఈ ప్రభావం? లోకల్ మీడియాలో వచ్చినటువంటి భయంకరమైన వార్తలు, ఇందులో ఉన్నటువంటి సెన్సేషనల్ ఎలిమెంట్. యాక్చువల్గా ఏం జరిగింది? ఇప్పటి వరకు ఆ రోజు నుంచి ఒక్క వీడియో కూడా బయటికి రాలేదు. ఒక్క వాష్రూమ్లో కూడా ఇదిగో ఈ విధంగా కెమెరా పెట్టారు అనే విషయం రుజువు కాలేదు. ఏమంటే పోలీసులు దాచిపెడుతున్నారండి జరిగింది అనేటువంటి ఒక వాదన ఉంటుంది. అది వాస్తవం అనుకుందాం. ఇప్పుడు ఇంతమంది స్టూడెంట్స్, ఇంతమంది తెలియగల వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. ఒకవేళ ఏదన్నా వాష్రూమ్లో ఏదన్నా చిన్న కెమెరా చిన్నది ఉన్నా కూడా ఇవాళ కనిపెట్టగలరు. అంటే ఎస్పెషల్లీ if you examine, మామూలుగా అయితే తెలియకపోవచ్చు. ఒకసారి మీకు అనుమానం వచ్చిన తర్వాత అందులో అణువణువు పరిశీలిస్తే ఎక్కడైనా కూడా ఒక చిన్న కెమెరా ఉందని తెలుసుకోవచ్చు. దాన్ని వెంటనే మీ దగ్గర ఉన్న సెల్ ఫోన్తో తీయొచ్చు. ఇదిగో ఇక్కడ పెట్టినట్టు అనుమానం ఉంది, అక్కడ పెట్టినట్టు అనుమానం ఉందని. పోనీ అటువంటివి ఏమైనా వచ్చినాయా? ఏమీ లేవు. అన్నీ మాటలే. వాళ్ళు ఎవరితోనో ఫోన్లో మాట్లాడారు, వీళ్ళు ఎవరితోనో సెల్ఫీ వీడియో ఒకటి తీసుకుని మాట్లాడారు. సో ఆ మాటల ప్రాతిపదిక మీద మనం బిల్డ్ చేస్తాం కేసును, అంతే. పోలీసులు అడిగింది ఏంటి పదే పదే, మీ దగ్గరికి ఏదైనా వీడియోలు వస్తే ఇవ్వండి అన్నారు. అక్కడ ఏ విద్యార్థుల మీద అయితే అనుమానాలు ఉన్నాయో ఆ విద్యార్థుల దగ్గర నుంచి వాళ్ళ ల్యాప్టాప్లు, వాళ్ళ ఫోన్లు అన్నీ స్వాధీనం చేసుకున్నారు. వాటన్నింటినీ పరిశీలించారు. ఇంతవరకు వాళ్ళకి క్రెడిబుల్ ఎవిడెన్స్ అనేది దొరకల. సరే, విచారణ జరుగుతోంది, మనమేం తొందరపడి ఒక నిర్ణయానికి రావాల్సిన అవసరం లేదు. ఈ విచారణలో ఏమైనా బయటకు వస్తుందేమో చూడాలి, వస్తే దానికి తగిన చర్యలు తీసుకోవాలి. దీని మీద గవర్నమెంట్ ఎట్లా రెస్పాండ్ అయింది అనేది కీలకం. స్వయంగా ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు వెంటనే రెస్పాండ్ అయ్యాడు. పెద్ద పెద్ద అధికారులు అందరూ వచ్చారు. తర్వాత నిన్న లేటెస్ట్ ఏమిటి, సో ఈ గొడవలన్నీ అవుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఒక అన్సర్టనిటీ ఉంది కాబట్టి కాలేజీ వాతావరణం ఇంకా ఎక్కడో కెమెరాలు ఉన్నాయి అనేటువంటి వాదన చేస్తున్నారు కాబట్టి చాలామంది అందరినీ ఖాళీ చేసి ఇంటికి వెళ్ళమన్నారు. అందులో తప్పేంటి? దాన్ని మళ్ళీ నెగిటివ్గా రాయడం అనమాట. ఉదాహరణకి నేను ఒకటి రెండు వైసీపీ Twitter హ్యాండిల్లో వచ్చినాయి చదువుతాను. Y S R Congress party Twitter handle ఇది.
గుడ్లవల్లేరులో విద్యార్థులకు పోలీసుల బెదిరింపులు, విచారణ పేరుతో అమ్మాయిల్ని బెదిరించిన పోలీసులు. అంటే విచారణ చేయాలా వద్దా, అడగాలా వద్దా, కెమెరా ఎక్కడుంది అని మీరు అనుమానిస్తున్నారు, మీ దగ్గర ఎవరి దగ్గర ఆ వీడియోలు వచ్చినాయా అని అడగాలి కదా కనీసం. విద్యార్థులు నిరసన చేయడంపై పోలీసుల వార్నింగ్. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంటే మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, అది కరెక్టే కదా, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది చెప్పండి ఏదైనా ఉంటే అని అడుగుతారు పోలీసులు. ఎస్పీ అధికారి వచ్చి చెప్తున్నా అర్థం కావడం లేదా, వీడియో రికార్డ్ చేయడం నువ్వు చూసావా, మీ దగ్గర వీడియో ఉందా, నువ్వు కళ్ళతో చూసావా, కళ్ళతో చూస్తేనే నమ్మాలి, అక్కడ ఏం జరిగిందో నువ్వు చూసావా అని చెప్పి న్యాయం కోసం ఆందోళన చేస్తున్న విద్యార్థులపై పోలీసుల ఆగ్రహం అని చెప్పి ఒకటిచ్చారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా విభాగం అధ్యక్షురాలు వరుదు కళ్యాణి గారు మాట్లాడారట. ఆవిడ రాష్ట్ర మహిళా విభాగం అధ్యక్షురాలు కాబట్టి, స్వయంగా మహిళ కాబట్టి కొంచెం బాధ్యతాయుతంగా మాట్లాడాలి. ఆవిడ ఏమనుందండి, గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో చాలా దారుణమైన సంఘటన జరిగింది. So you are actually confirming అది జరిగింది అని. మీ దగ్గర ఉన్న ఆధారం ఏంటి అట్లా కన్ఫర్మ్ చేయడానికి? దారుణమైన సంఘటన జరిగింది అని చెప్ప అనడానికి ఏదో సంఘటన జరిగింది అనే ఆరోపణలు వస్తున్నాయి అని చెప్పాలి బాధ్యత ఉంటే. మూడు వందల మంది ఆడపిల్లలు ఉన్న హాస్టల్ వాష్రూమ్స్లో హిడెన్ కెమెరాలు పెట్టారు అంటే సభ్య సమాజం తలదించుకునే సంఘటన. వరుదు కళ్యాణి మరి మహిళా విభాగం అధ్యక్షురాలై ఉండి ఒక ఒక పార్టీకి, అందులోనూ అధికారంలో గతంలో ఉన్న పార్టీకి ఆవిడ ఏ రకమైన స్టేట్మెంట్ ఇస్తుంది? మూడు వందల మంది ఆడపిల్లలు ఉన్న హాస్టల్ వాష్రూమ్స్లో హిడెన్ కెమెరాలు పెట్టారు. So she is actually confirming, she is actually stating as if it is a fact. అది ఒక వాస్తవం అన్నట్టు, ఒక ఫ్యాక్ట్ అన్నట్టు చెప్తోంది. ఏమన్నా ఆధారం ఉందా మీ దగ్గర దానికి సంబంధించి? ఏమీ లేదు, ఒక చిన్న ట్రేస్ కూడా లేదు మీ దగ్గర. తర్వాత ఈ కాలేజీ వాళ్ళు అందరినీ నిన్న ఇంటికి పంపించారు. ఇంటికి పంపిస్తే సేఫ్గా ఉంటారు, తల్లిదండ్రులు వచ్చి తీసుకెళ్లారు. దానికి గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యం అరాచకం, ఆందోళన చేస్తున్న విద్యార్థులపై దాడి చేయించి బలవంతంగా ఇంటికి పంపించే ప్రయత్నం. ఏమిటది? వాళ్ళు ఇంటికి వెళ్తే సేఫ్గా ఉంటారా? మీరు చెప్పినట్టు మరి కాలేజీలో ఒకవేళ నిజంగా ఉండుంటే అక్కడ ఉండటం సేఫ్ కాదు కదా వాళ్ళకి. దీని మీద గత రెండు మూడు రోజులుగా జరిగినటువంటి దర్యాప్తులో ఇంతవరకు ఏమీ బయటికి రాలేదు. లేదు పోలీసుల వైపు నుంచి బయటికి రాలేదు, వాళ్ళు కావాలని దాచిపెడుతున్నారు అనే అనుమానాలు ఉండొచ్చు. కానీ అవతల వైపు నుంచి కూడా ఎవరైతే ఆరోపణలు చేస్తున్నారో వాళ్ళ వైపు నుంచి కూడా ఏం రాలేదు అనేది ఇక్కడ కీలకమైన పాయింట్. తర్వాత కంటిన్యూస్గా గవర్నమెంట్ మానిటర్ చేస్తుందా లేదా? నిన్న కూడా యాక్చువల్గా టెలికాన్ఫరెన్స్ పెట్టారు చంద్రబాబు నాయుడు దీని మీద. ముఖ్యమంత్రి ఏమన్నారు ఆ మీటింగ్లో? అధికారులు ఏం చెప్పారు? పోలీసు అధికారులు ఇప్పటి వరకు జరిపిన పరిశీలనలో రహస్య కెమెరాలు ఏవీ దొరకలేదని అధికారులు చెప్పారు. అది ఇక్కడ క్రూషియల్ పాయింట్. అయినా కూడా ఏమన్నాడు సీఎం? మరింత లోతుగా పరిశీలించండి, అట్లా పై పైన వదిలేయొద్దు, దొరకలేదని చెప్పి. అనుమానితుల ఫోన్లు, ల్యాప్టాప్లని సైబర్ నిపుణుల ద్వారా పరిశీలించాలి అని చెప్పి ఆదేశించారు.
డేటా తొలగించే అవకాశాన్ని కూడా పరిగణలోకి తీసుకుని టెక్నికల్గా ఉన్న అన్ని వనరులను ఉపయోగించుకోవాలని నిర్దేశించారు. అంతేకాదండి, ఈ ఘటనకు సంబంధించి ఏదైనా అదనపు సమాచారం కానీ ఆధారాలు కానీ ఉంటే విద్యార్థులు మరి ఎవరైనా నేరుగా తనకే పంపించాలని కూడా అడిగాడు. మీరు ట్యాగ్ చేయొచ్చు, ఎవరైనా మీ దగ్గర ఆధారాలు ఉంటే Twitter లోనే ట్యాగ్ చేయొచ్చు, ఎందుకంటే సీఎంకి అకౌంట్ ఉంది Twitter లో. రెండు మూడు రోజుల్లో మొత్తం కంప్లీట్ అవుతుంది ఈ దర్యాప్తు అని కూడా మరి ఎస్పీ గంగాధరరావు గారు చెప్పారు. కాబట్టి ఇందులో ఇప్పటికైతే పెద్ద ఎత్తున ఆందోళన చెందాల్సిన పరిస్థితి కనిపించడం వల్ల ఆరోపణలు వచ్చినాయి. ఆరోపణలు ఖచ్చితంగా సీరియస్ ఆరోపణలు ఇవి. న్యాచురల్గా విద్యార్థులకే కాదు, తల్లిదండ్రులకి, ఫ్యామిలీస్కి అందరికీ కూడా ఇది చాలా కన్సర్న్ ఉంటుంది, ఇటువంటిది ఏమైనా జరిగిందా అని. కాబట్టి దాని మీద లోతైన దర్యాప్తు చేయాలి, ఏదన్నా వాస్తవాలు ఉంటే వెలికి తీయాలి ఇందులో. కానీ ఏమీ లేకుండానే పెద్ద ఎత్తున ఊరికి అల్లరి చేసి రాజకీయ ప్రయోజనాల కోసం గద్దల్లాగా ఆ కాలేజీల మీద వాలి సోషల్ మీడియా నిండా ఉన్నవి లేనివి అన్నీ కల్పించి రకరకాల అనుమానాలు క్రియేట్ చేసి ఫియర్ మాంగరింగ్ చేయటం, భయోత్పాతం క్రియేట్ చేయటం పిల్లల్లో, తల్లిదండ్రుల్లో, చదువుకునే వాళ్ళల్లో అది మంచిది కాదు. ఇటువంటి విషయాల్లో ఎంతో కొంత ఆ సెల్ఫ్ రెగ్యులేషన్ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది పొలిటికల్ పార్టీస్కి కూడా. వైఎస్ఆర్సీపీ ఈ విషయం మీద ఫోకస్ చేయడము, మాట్లాడడము తప్పు కాదు, కానీ కొన్ని పరిమితులకు లోబడి మాట్లాడాలి, ఆధారాలను బట్టి మాట్లాడాలి. ఊరికే ఒక స్కేర్ క్రియేట్ చేద్దాం, భయోత్పాతాన్ని క్రియేట్ చేద్దాం, నేషనల్ లెవెల్లో ఇది ఒక పెద్ద మీడియా ఈవెంట్ కింద క్రియేట్ చేద్దాం, తద్వారా ఇక్కడ గవర్నమెంట్ని డిస్క్రెడిట్ చేద్దాం అనేటువంటి ఏకైక ఆలోచనతో ఈ పనులకి పాల్పడకూడదు అనేది నా అభిప్రాయం.